ఇరవై ఇరవై ఐదు నాటికి డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం కింద ఆసుపత్రులకు బకాయి ఉన్న పూర్తి మొత్తం పంతొమ్మిది వందల ముప్పై ఏడు కోట్ల పదహైదు లక్షలు మరియు ఎంప్లాయీస్ హెల్త్ పథకం కింద ముప్పై ఒకటి కోట్ల డెబ్బై ఎనిమిది లక్షలు ఉన్నాయి. ధన్యవాదాలు అధ్యక్ష.
ఐవి గారు.
ప్రశ్నకి సమాధానం సక్రమంగా అమలు జరుగుతున్నట్టుగా చెప్పారు. మా అభిప్రాయం ఏంటంటే ఈహెచ్ఎస్ సక్రమంగా అమలు జరగటం లేదని చెప్పడానికి ఈ లెక్కలే స్పష్టం చేస్తున్నాయని చెప్పి చెప్పదలిచింది. ఈహెచ్ఎస్ ఎందుకు కోరుకుంటారంటే క్యాష్లెస్ ట్రీట్మెంట్ కోసం. అంటే ఆరోగ్యశ్రీ పథకం వరకు ఆ సమస్య రాదు. కానీ ఈహెచ్ఎస్ దగ్గరికి వచ్చేటప్పటికి ఏంటంటే క్యాష్లెస్ ట్రీట్మెంట్కి ఆ యొక్క లిస్టెడ్ హాస్పిటల్ అంగీకరించినందువల్ల వాళ్ళు మీరు మెడికల్ రియంబర్స్మెంట్ పెట్టుకోండి, మేము బిల్స్ ఇస్తాం అని ఉద్యోగుల్ని డైవర్ట్ చేస్తున్నారు. ఎందుకని? ఈ యొక్క వాళ్ళకి చెల్లించాల్సిన డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి ప్రభుత్వం నుంచి రావడానికి ఆలస్యం అవుతుంది కాబట్టి ఆ డబ్బులు ఎప్పుడు వస్తాయో అందువల్ల మీరు మెడికల్ రియంబర్స్మెంట్ పెట్టుకోండి అంటున్నారు. కానీ మెడికల్ రియంబర్స్మెంట్కి ఈహెచ్ఎస్ చెల్లించేదానికి ఆ క్లెయిమ్స్కి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఆరు లక్షలు ఖర్చు అయితే రెండు లక్షలు లక్ష యాభై వేలు ఇస్తుంటారు. అందువల్ల ప్యాకేజీ రేట్లతో సంబంధం లేకుండా కార్పొరేట్ హాస్పిటళ్ళు ఆ రకంగా ఉద్యోగి నుంచి లాగేసుకుంటున్న పరిస్థితి ఉంది. ఇది కూడా గతంలో అనేక ప్రశ్నలకు సమాధానంలో కూడా ఈ స్పష్టత మేము చెప్పడం అనేది జరిగింది అధ్యక్ష. అందువల్ల మీరు ప్రభుత్వం నుంచి కార్పొరేట్ హాస్పిటల్కి ఇవ్వాల్సిన డైరెక్షన్ అలా రోజు రోజుకి ఎంఆర్ బిల్లులు తగ్గాలి, కానీ ఎంఆర్ బిల్లులు పెరుగుతున్నాయి, ఈహెచ్ఎస్కి చెల్లించేటువంటి డబ్బులు తగ్గిపోతూ ఉన్నాయి. అక్కడ ఎంప్లాయీ నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే హెల్త్ కార్డు మాకేం ఉపయోగపడుతుందని చెప్పి ఉద్యోగులందరూ కూడా ఉద్యోగులు పెన్షనర్లు ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందువల్ల నా సజెషన్ ఏమిటంటే ఈ కార్పొరేట్ హాస్పిటల్కి మీ డబ్బులు సకాలంలో చెల్లిస్తాం, వాళ్ళకి ఈహెచ్ఎస్ మీదే వైద్యం చేయండి అనేటువంటి పద్ధతిలో ఆ స్పష్టమైన డైరెక్షన్ ప్రభుత్వం నుంచి ఉండాలని చెప్పి నేను స్ప ఇది దాని మీద ఒక స్పష్టత ఇవ్వాలని చెప్పి నేను కోరుతున్నాను అధ్యక్ష. అట్లాగే ఐదు ఆరు ఇరవై నాలుగు నుంచి మీ దగ్గర లెక్కలుంటే, అంటే ఇప్పుడు ఆ స్పష్టత లేదు ఉంటే చెప్పండి, ఐదు ఆరు ఇరవై నాలుగు నుంచి ఎంఆర్ క్లెయిమ్స్కి ఎంత వచ్చి ఎంత వచ్చిందో చెప్తే ఇందులో ఉన్నటువంటి లెక్కలు స్పష్టత అర్థమైపోతుందని చెప్పి కూడా ఆ వివరాలు ఉంటే తెలియచేయమని చెప్పి నేను కోరుతున్నాను. అలాగే ఎయిడెడ్ ఉపాధ్యాయులు, ప్రభుత్వ రంగానికి సంబంధించినటువంటి వాళ్ళు చాలా కాలం నుంచి మేము దెబ్బలాడుతున్నాం. నేను, అశోక్ కావచ్చు, ఇక్కడ ఈ మేము ద్వారా ఇప్పటికీ కూడా అది క్లియర్ కాలేదు. ఇస్తారా ఇవ్వరా, ఎప్పటికి ఇస్తారు, ఎంతకాలం ఈ ఫైల్ నడుపుతారు? వాళ్ళకి నెల ఒకటో తేదీన జీతం చెల్లిస్తా ఉన్నారు. గతంలో ఎప్పుడో three one three eleven head of అకౌంట్లో చెల్లించారని ఆప్ చేసేవారు. ఇప్పుడు ఎందుకు దానికి ఇంకా డిలే అవుతుందో దానికి కూడా క్లారిఫికేషన్ చెప్పాలని మీ ద్వారా కోరుతున్న అధ్యక్ష.
లక్ష్మణరావు.
అధ్యక్ష, మంత్రి గారు తమ సమాధానంలో ఎన్టీఆర్ హెల్త్ దీని కింద హాస్పిటల్స్కి ఇప్పటికింకా ఒక వెయ్యి తొమ్మిది వందల ముప్పై ఏడు కోట్లు బకాయిలు ఉన్నాయని చెప్పారు అధ్యక్ష. మీ ద్వారా మంత్రి గారిని అడిగేది, ఈ బకాయిలు ఉండటం వలన కొన్ని రిఫరల్ హాస్పిటల్స్ లేక కార్పొరేట్ హాస్పిటల్స్ పేషెంట్స్ని చేర్చుకోకపోవటం లేకపోతే నిర్లక్ష్యంగా చూడటం అనేది మంత్రి గారి దృష్టికి వచ్చిందని అడుగుతున్నాను అధ్యక్ష. ఈ రిఫరల్ హాస్పిటల్స్ లో ఎన్టీఆర్ వైద్య సేవ కింద రిఫరల్ హాస్పిటల్లో పేషెంట్స్ వెళ్ళిన వాళ్ళని సక్రమంగా చూడటానికి ఉన్న యంత్రాంగం ఏంటి అసలు? ఆ మెషినరీ ఏంటి? అక్కడ వైద్య మిత్రులు ఉంటారు, వాళ్ళకి అప్పచెప్పటమేనా? ఎందుకంటే చాలా చోట్ల పేషెంట్లు ఆ హాస్పిటల్స్ లో నిర్లక్ష్యానికి గురి కాబట్టడం నా దృష్టికి వచ్చింది అధ్యక్ష.
ఉద్యోగ ఉపాధ్యాయులకి ట్రీట్మెంట్ చేయడానికి నిరాకరిస్తూ మెడికల్ రియంబర్స్మెంట్లో చేస్తున్నారు ముందుగానే చేసి. అదే ఆ బకాయిలకి సంబంధించి ఎంతైతే చెల్లిస్తున్నామో చెప్పారు. నాకు ఇంకో ప్రశ్న ఏంటంటే అధ్యక్ష, ఈ రాష్ట్రంలో ఉన్న ఉద్యోగ ఉపాధ్యాయుల నుంచి ఈహెచ్ఎస్ ద్వారా రాష్ట్ర ట్రస్ట్కి ఎంత మినహాయి మినహాయింపు ద్వారా వచ్చే జమలు మొత్తం ఎంత అనేది ప్రశ్న అధ్యక్ష. అదేవిధంగా ఈహెచ్ఎస్ అమలు చేయడానికి గతంలో జిల్లా స్థాయిలోను రాష్ట్ర స్థాయిలోనే ఒక కోఆర్డినేషన్ కమిటీ ఉండేది. సివిల్ స్టాఫ్ కౌన్సిల్ సభ్యత్వం కలిగినటువంటి సంఘాలు మరియు అక్కడ హాస్పిటల్ యాజమాన్యంతో సమావేశం, మంత్లీ సమావేశాలు జరిగి ఏమైనా ల్యాప్సెస్ ఉంటే దాని మీద డిస్కషన్ జరిగేది. ఆ కమిటీని మరలా పునరుద్ధరిస్తారా లేదా అనేది నా ప్రశ్న అధ్యక్ష. అదేవిధంగా ఎయిడెడ్ సిబ్బందికి, అంటే ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి దానికి సంబంధించి ఎయిడెడ్ కి సంబంధించి వాళ్ళకి ఈహెచ్ఎస్ కార్డు స్కీమ్ అమలు చేయట్లేదు. రిటైర్డ్ అయిన తర్వాత మాత్రమే వాళ్ళకి అమలు చేస్తా ఉన్నారు. వాళ్ళకి అమలు చేస్తున్నారా లేదా అనేది నా ప్రశ్న అధ్యక్ష.
మంత్రి గారు సరే మాట్లాడు సూటిగా.
Related subject. ఇప్పుడు ఏహెచ్ఎస్ స్కీమ్లో అధ్యక్ష, ఇప్పుడు ఇక్కడ సమస్య ఏంటంటే హాస్పిటల్స్కి వెళ్ళినప్పుడు దీన్ని ఆరోగ్యశ్రీతో పాటు ఎంప్లాయీస్ కూడా జమ చేస్తున్నారు అధ్యక్ష. ప్రధాన తేడా ఏంటంటే ఎంప్లాయీస్ కంట్రిబ్యూటింగ్ the premium. అంతకుముందు పెట్టినప్పుడు సిక్స్టీ ఫార్టీ ఉండే, తర్వాత మా హయాంలో దాన్ని ఫిఫ్టీ ఫిఫ్టీ చేసాం. అంటే ten percent reduce the burden from the government. అయితే ఆ రోజు మేము కోరుకుంది ఏంటంటే మా మేము వెళ్ళిన తర్వాత ఎక్కడా కూడా దీన్ని చెయ్యము అనే పదం రాకుండా చూడండి, అవసరమైతే మేము కంట్రిబ్యూషన్ కూడా పెంచుతామని చెప్పాము.
అయితే ఆరోగ్యశ్రీతో పాటు మమ్మల్ని కలిపి ఇంకా దారుణమైన విషయం ఏంటంటే, ఒక ఎంప్లాయీ, రిటైర్డ్ ఎంప్లాయీ లేకపోతే వర్కింగ్ ఎంప్లాయీ వెళ్తే ఆరోగ్యమిత్ర దగ్గరికి వెళ్ళాలి ఫస్ట్. మేము అది కూడా చెప్పాం, అసలు మాకు ఆరోగ్యమిత్ర పని లేదండి, we are literate, మా డేటా హాస్పిటల్లో ఉంటుంది. కాబట్టి నేను మాకు చిన్న కా ఒక కార్డు కూడా అవసరం, ప్రింట్ లెటర్ ఇమ్మన్నాం, రైల్వే టికెట్ లాగా అది ఇచ్చే అది తీసుకున్నాం. అది తీసుకెళ్ళి హాస్పిటల్ చూపిస్తే వాళ్ళ డీటెయిల్స్ నోట్ చేసుకుని పర్సనల్ ఐడెంటిఫికేషన్ ప్రూవ్ చేసుకున్న తర్వాత అడ్మిషన్ ప్రొసీజర్ అంతా నార్మల్ ప్రైవేట్ హాస్పిటల్లో ప్రైవేట్ పేషెంట్ ఎలా అడ్మిట్ అవుతాడో అలా చేయమని మేము అడిగాం. అయితే అదేమైంది, కాలక్రమేణా అక్కడ ఆరోగ్య మిత్ర ఉండటంలో ఆరోగ్య మిత్ర ద్వారానే అడ్మిషన్స్ జరుగుతాయి అధ్యక్ష. అదొక అబ్జెక్షన్. రెండోది, ఎంప్లాయీకి రీఎంబర్స్మెంట్ ప్రైవేట్ హాస్పిటల్ చెప్పే పరిస్థితి ఏంటంటే, ఈ ప్రొసీజరు మీ ప్యాకేజీలో మాకు వర్కౌట్ కాదు, మీరు రీఎంబర్స్మెంట్ చేసుకోండి, రీఎంబర్స్మెంట్ చేసుకుంటే గవర్నమెంట్ దగ్గర క్లెయిమ్ చేసుకోండి అంటున్నారు. నా పర్సనల్ ఇది అధ్యక్ష, నాకు బైపాస్ ఏడు లక్షలు అవుతే as per integrated medical attendance rules I got only three lakhs as reimbursement. అంటే ఇది if I have paying capacity okay, but pensioners కానీ మిగతా వాళ్ళు కానీ పేయింగ్ కెపాసిటీ లేని పరిస్థితి. అది కూడా నా నేను నాకు సిక్స్ మంత్స్ పట్టి రావడానికి. కాబట్టి నేను గౌరవ మంత్రి గారి మీ ద్వారా అడిగేది ఏంటంటే, ఎంప్లాయీస్ ఈహెచ్ స్కీమ్ కానీ ఆరోగ్యశ్రీ కానీ ఒకే హాస్పిటల్ చేసిన ప్రొసీజర్స్ సపరేట్ చేయమనేది ఫస్ట్ రిక్వెస్ట్ అధ్యక్ష. Employees they are customers, they are not under welfare scheme. అయితే కొద్దిగా గవర్నమెంట్ పే కంట్రిబ్యూట్ చేస్తున్నంత మాత్రాన we cannot be treated on par with Aarogyasri patients. రెండోది, ఎయిడెడ్ దాంట్లో వచ్చిన ఇబ్బంది ఏంటంటే అధ్యక్ష, ఇప్పుడు మా యొక్క గవర్నమెంట్ షేర్ అనేది గవర్నమెంట్ ట్రెజరీ ద్వారా పే చేస్తుంది కాబట్టి రికవరీ ఇబ్బంది లేదు. కానీ ఎయిడెడ్కి వచ్చేపాటికి ఎవరు పే చేయాలి, ఏదైతే గవర్నమెంట్ పే చేస్తుందో ఆ షేర్ పే చేయాలి, దాని మీద మెకానిజం అనేది డెవలప్ చేయలేదు. అందుకని ఆ రోజున ఎయిడెడ్ ఆగిపోయింది, నేనుండగానే జరిగింది అది. ఇప్పటికీ అది స్టేటస్ అలాగే ఉంది అధ్యక్ష. కాబట్టి మీ ద్వారా మంత్రి గారిని అడిగేది ఏంటంటే, ఒక మెకానిజం ఇప్పుడు మామూలుగా ఆప్కాస్లో ఏం చేస్తున్నారు, ఆ కార్పొరేషన్ దగ్గర నుంచి ఈఎస్ఐ ఇవన్నీ కూడా కలెక్ట్ చేసి రెమిట్ చేస్తుంది ఆప్కాస్. అలాగే మీరు ఎయిడెడ్ ఇన్స్టిట్యూషన్ ఏమైనా ఉన్నాయో అక్కడ గవర్నమెంట్ షేర్ వాళ్ళ దగ్గర వసూలు చేసి వీళ్ళ ఖాతా కనుక అది క్రెడిట్ చేస్తే ఎయిడెడ్ టీచర్స్ కూడా అది మంచి జరుగుతుంది అధ్యక్ష. మేము యాజ్ నేను శాసనసభ మండలి సభ్యుడిగా కాదు, ఒక పెన్షన్స్ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీ ద్వారా మంత్రి గారిని, ఎంప్లాయీస్ కంట్రిబ్యూషన్ అనేది ఏ నెలకి ఆ నెల ఆరోగ్యశ్రీకి పంపిస్తే ఆరోగ్యశ్రీలో ఈహెచ్ఎస్ కింద బాకీలు ఉండవు. గవర్నమెంట్ కూడా అలాగే ఇవ్వగలిగితే రిటైర్డ్ వాళ్ళు పర్టికులర్గా వాళ్ళ మూడు లక్షల చిల్లర రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు అధ్యక్ష, మారుమూల ప్రాంతంలో ఉంటారు. వాళ్ళు హాస్పిటల్కి వచ్చి నాలుగు లక్షల ఐదు లక్షలు కట్టి మీరు రీఎంబర్స్మెంట్ తీసుకుంటుంటే అది ప్రభుత్వానికి ఇబ్బంది పడే పరిస్థితి తప్ప ప్రభుత్వానికి మేలు జరిగే విషయం కాదు అధ్యక్ష. కానీ దయచేసి మీ ద్వారా మంత్రి గారిని అడిగేది ఏంటంటే ఈహెచ్ఎస్ వరకు పర్టికులర్ పెన్షనర్స్కి ఈ కార్డు అనేది ఒక ఏటీఎం కార్డు లాగా హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ట్రీట్ చేసి ఏదన్నా ఇబ్బంది ఉంటే ఆ రిఫరల్ చేసే ప్రొసీజర్ ఉంది, అక్కడ రిఫర్ చేసి ట్రీట్మెంట్ రిజెక్ట్ కాకుండా ట్రీట్మెంట్ చేసి పంపించే ఏర్పాటు చేయమని మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తాను.
ఓకే మంత్రి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. సంబంధించి ఈహెచ్కి సంబంధించి ప్రధానమైన సమస్య.